బిగ్ బాస్ సీజన్ నైన్ని గత ఎనిమిది సీజన్ల కంటే భిన్నంగా సరికొత్తగా ముస్తాబు చేస్తున్నారు. ఈసారి సెలబ్రిటీలతో పాటు సామాన్యులకు కూడా పెద్దపీట వేయబోతున్నారు. కామన్ మ్యాన్ని సెలెక్ట్ చేయడం కోసం అగ్ని పరీక్ష అనే కొత్త కాన్సెప్ట్ని నిర్వాహకులు తీసుకొచ్చారు. దాదాపు వంద మందిని ఎంపిక చేసి వారిలో నలభై మందిని ఫిల్టర్ చేసి చివరకు పదహైదు మందిని అగ్ని పరీక్ష పెడుతున్నారు. ఫైనల్గా అందులో గెలిచిన ఐదు మందిని హౌస్లోకి పంపించేలా ప్లాన్ చేశారు. మరోవైపు బిగ్ బాస్లో పాల్గొనబోయే సెలబ్రిటీలు వీరేనంటూ కంటెస్టెంట్స్ జాబితా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. బిగ్ బాస్ నైన్లో ఎవరూ ఊహించిన సెలబ్రిటీ ఒకరు కంటెస్టెంట్గా రాబోతున్నారని నెట్టింట జోరుగా ప్రచారం జరుగుతోంది. ఆమె ఎవరో కాదు, గత కొన్నాళ్లుగా సోషల్ మీడియాలో నిత్యం వార్తల్లో నిలుస్తున్న దివ్వెల మాధురి. ఇప్పటికే రియాలిటీ షో నిర్వాహకులు ఆమెను సంప్రదించారని, ఆల్మోస్ట్ మాధురి ఎంట్రీ కన్ఫర్మ్ అయిందని టాక్ నడుస్తోంది. అయితే ఆమె ఒంటరిగా రావడం లేదని, తన రాజా దువ్వాడ శ్రీనివాస్ను కూడా వెంటబెట్టుకుని జంటగా రాబోతున్నారని వార్తలు జోరుగా వినిపిస్తున్నాయి. దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురి జంట గురించి తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ అయిన శ్రీనివాస్ మాధురి బంధం ఎప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఏపీ ఎలక్షన్స్ తర్వాత జరిగిన పరిణామాలు, దువ్వాడ ఫ్యామిలీ వివాదాల కారణంగా వీరి సంబంధం తెరపైకి వచ్చింది. అప్పటి వరకు సీక్రెట్గా రిలేషన్షిప్ కొనసాగించిన వీరిద్దరూ తమ బంధాన్ని పబ్లిక్గా ప్రకటించి ఓపెన్ అప్ అయ్యారు. అప్పటి నుంచి మీడియాలో, సోషల్ మీడియాలో ఏదో ఒక విధంగా హాట్ టాపిక్గా ఉంటూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఈ జంట బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్లో కంటెస్టెంట్స్గా మా టీవీ వాళ్ళు సెలెక్ట్ చేశారు.